అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఊరు వెళ్తున్నాం. నిన్న క్యాన్సిల్ అయింది కదా, ఈరోజు వెళ్తున్నాము. ఇంకా అదే నిన్న చెప్పిన కదా, ఈరోజు ఊరి పోయేది ఉంది, ఇంకా మా ఆయన చేయబట్టి పోలేదని చెప్పిన కదా, ఇంకా ఈరోజు అయితే వెళ్తున్నాం. ఇంకా ఏమేం జరిగిందో ఇంకా మీరే చూడాలి. ఇంకా మా ఆయన అయితే బయట ఎదురు చూస్తున్నాడు. ఇంకా మీ ఆడలతో పెట్టుకుంటే కాని పని, నువ్వు తొందరగా రెడీగా అమ్మ, నువ్వు రెడీ అయితే నేను కూడా రెడీ అయితే పిల్లలు రెడీ అవుతాను అని అన్నాడు. ఇంకా అందుకే నేనైతే రెడీ అయిపోయినా. ఇంకా మా ఆయన అయితే 5ంటికి లేపిండు, ఎందుకంటే తొందరగా బయలుదేరాలి అని చెప్పిండు. ఇంకా అందుకనే మేమైతే తొందరగా బయలుదేరినాం. ఇంకా తొందరగా బయలుదేరాలనేసి నేనైతే రెడీ అయిపోయినా. ఇంకా మా పిల్లలు అయితే స్నానాలు చేస్తున్నారు. నేనైతే ఇల్లు శుభ్రం చేసుకున్నా. ఆ తర్వాత ఇంకా ముగ్గు అయితే వేసుకున్నా. ఇంకా నెక్స్ట్ మీరే చూడాలి ఇంకా ఏమేమి జరిగినాయి అనేసి. ఈరోజైతే నేను చాలా అంటే చాలా వీడియోలు తీసిన. ఇంకా ఎందుకంటే నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా, ఈరోజు ఏం జరిగింది ఎలా జరిగింది అనేసి నేనైతే చూపిస్తున్నా. ఈరోజు ఇంకా మా ఊరు మా ఇల్లు కూడా చూపిస్తున్నా ఎలా ఉంటుంది అనేసి మేము. అందుకనే ఇంకా చూడండి మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. మా పాప డ్రెస్ వేసుకోమంటే లేదు ఇది సింపుల్గా మంచిగానే ఉందన్నాడు. ఇంకా మా బాబు అయితే రెడీ అయిపోయిండు. ఇంకా మా ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన కూడా రెడీ అయిపోతే అందరం వెళ్ళిపోయేది. ఇంకా మా ఆయన స్నానం కూడా అయిపోయింది. చూసిరా మొన్న బర్త్డేకి బుక్ చేసిన కదా ఆ షర్టు అదే, ఇంకా అదే ఆ షర్టు చూడండి ఎలా ఉందో. ఇంకా మా ఆయన అయితే రెడీ అయిపోయిండు. ఇంకా ఆయన ఇప్పుడే స్నానం చేసి వచ్చిండు కాబట్టి ఇంకా కొంచెం టైం తీసుకుంటున్నాడు. అదే నేనైతే నా మీద మొత్తుకుంటుండే, నీ వల్లనే లేట్ అయింది, నీ వల్లనే లేట్ అయింది, అమ్మయ్య నేను తొందరగా రెడీ అయిపోయినా కాబట్టి సరిపోయింది. ఇంకా చూడండి ఇంకా షర్ట్ ఎలా ఉందో చూపించమంటే ఎట్లా చేస్తుండో. అందుకనే నేనైతే ఇంకా ఆయనను తీపియడానికి చాలా ట్రై చేసిన. చాలా బాగుంది కదా షర్ట్ అయితే, నా సెలెక్షన్ బాగుంది, చాలా బాగుంది. కానీ మా ఆయన అయితే ఒక్కసారి కూడా మంచిగా ఉందని మాత్రం అంటలేడు. ఇంకా నాకు కావాల్సిందల్లా ఒకటే, నేను ఏదైనా తెస్తే మా ఆయన మంచిగా ఉందని చెప్పడమే నాకు కావాల్సింది. అదేందో నా శాడిజం నాకైతే అర్థం కాదు, నేనైనా లేకపోతే బయట అందరూ ఆడవాళ్ళు ఇలానే ఉంటారా. ఇంకా మా ఆయన అయితే నిన్న పని చేసిన డబ్బులు అయితే ఇచ్చిండు. చూడండి అంత కష్టపడితే 1000 రూపాయలు వచ్చినాయి.
నిన్న చేసిన పనికి 1000 రూపాయలు అంత కష్టపడితే
ఇంకా అవి ఎంతసేపు ఉంటాయి చెప్పురి. అయినా ఆయన కష్టపడ్డా నేను కష్టపడ్డా నా పిల్లల కోసం, మా సంసారం కోసమే కదా.
ఎంతైనా
ఇంకా ఏం జరిగిందంటే ఇంకా చూడాలి. నా డబ్బులు అయితే 1000 రూపాయలు ఇచ్చిండు.
కష్టమే అంటే కష్టమే, కానీ పైసలు రాగానే కష్టాన్ని మొత్తం మర్చిపోయేలాగా
ఇంకా ఆయన డబ్బులు ఆయన దగ్గరే పెట్టుకుండు, కానీ అవి కూడా నాకు అవి కూడా ఇచ్చిండు. కానీ ఇంకా నేను పని చేసిన అని చెప్పుకున్నావు కదా, ఇవి కూడా చూపించు అని మా ఆయన అయితే అన్నాడు.
1000 రూపాయలు ఇచ్చిండు మా ఆయన.
ఇంకా మా ఆయన ఎట్లా నవ్వుతుండో చూడ్రి. ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే చెలో అనేసి మేమైతే వెళ్తున్నాం.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఇంకా అందరం చెలో అనేసి మా పాప అయితే అంటుంది. ఇంకా మీరే చూడాలి, మా బాబు అన్నాడు, మా పాప అన్నది.
ఒక్కసారి గట్టిగా అనేసి చలో అనరా పండు, చలో అని నువ్వను చలో అని.
ఆ తర్వాత ఇంకా మా ఆయన కూడా అంటాడు, ఎలా అంటాడో చూసేసేయండి అది కూడా. అగ చూడండి చెలో అని అంటుండు మా ఆయన కూడా. ఇంకా మా ఆయన మా బాబు అయితే బండి ఎక్కిండు. ఇంకా నేనైతే వాచ్మెన్ కాడైతే చెప్పిన. ఇంకా మేమైతే బయలుదేరినాం. టైం అయితే 6:30 అవుతుంది. ఇంకా ఎట్లా ఉందో చల్లగా. వాచ్మెన్ దగ్గర ఉన్నంతసేపు అయితే వేడిగా ఉంది. ఇంకా బయటికి రాగానే చల్ల చలి పెడుతుంది, మామూలుగా చలి పెడతలేదు. ఇంకా నేను ఏందో అనుకున్నా కానీ ఇంకా ఎల్బీనగర్కి అయితే వచ్చినాం. మా ఆయన ఉండి ఏమన్నాడో తెలుసా, మీరు ముగ్గురు పోరి నేను తర్వాతకి వస్తా, ఒక పని మాట్లాడేది ఉంది అని అన్నాడు. ఇంకా అందుకే నేను చాలా ఫీల్ అయినా.
ఇంకా మా బాబు మా పాప కిటికీ పక్కన కావాలనేసి ఇద్దరు కొట్టుకున్నారు. పక్కకైతే కూర్చున్నాడు. ఆ తర్వాత వేరే వాళ్ళు వస్తే ఇంకా మా పక్కకైతే వచ్చి కూర్చుండు. ఎంత పిలిచినా రావట్లేడు. ఇంకా వేరే వాళ్ళు వస్తే ఎట్లానో మా పక్కకే కదా వచ్చేది అనేసి నేనైతే ఇంకా ఆగిన. ఆ తర్వాత ఇంకా వాళ్ళు వచ్చిర్రు అనేసి ఇంకా మా దగ్గరికి అయితే వచ్చిండు. ఇంకా ఆ తర్వాత చెలో అని మళ్ళీ అయితే అన్నం చెలో అనేసి బయలుదేరినాం. ఇంకా ఏం జరిగిందో మీరే చూడాలి. చూడండి, మా బాబు అయితే మా పక్కకైతే వచ్చి కూర్చుంది. ఇదే కొట్లాట, ఇద్దరు పిల్లలు ఉన్నారే కానీ ఒక్క నిమిషం కూడా మనశ్శాంతిగా ఉండరు, కొట్టుకోవడమే సరిపోతుంది. మా ఇంట్లోనైనా ఇంకా మీ ఇంట్లో కూడా. ఇంకా చౌటుప్పల్ దగ్గర అయితే బస్సు ఆగింది. ఇంకా చూడాలి. ఇంకా మీరు చూస్తూ ఉంటేనే నేను మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది, అప్లోడ్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మా పిల్లలు తిననంటే నేనైతే తింటున్నా. టిఫిన్ ఇడ్లీ తెచ్చిర్రు. ఇంకా వాళ్ళ కోసం తెస్తే వాళ్ళే తిననన్నారు. ఇంకా ఎందుకు వేస్ట్ చేసుడు అనేసి నేనైతే తిన్నా. అప్పటికి అంటుండు మా పాప మా బాబు మంచిగా ఉండదు ఇక్కడ చట్నీ అని అంటే నేను వినకుండా అయితే తిన్నా. నిజంగానే బాగాలేదు, చట్నీ పడేసి ఓన్లీ అవి ఒక్కటే తింటున్నాం. ఇంకా మేమైతే సూర్యాపేటకైతే వచ్చేసినాం మొత్తానికైతే. నాకైతే అర్జెంటుగా ఛాయ్ తాగాలనిపిస్తుంది. ఇంకా ఛాయ్ షాప్కి అయితే వెళ్తున్నా. ఛాయ్ దగ్గరికి వచ్చినాం. ఎంత అయినా సరే ఛాయ్ తాగంది అయితే పొద్దు పోదు, తెల్లారినట్టే అనిపించదు. ఒక ఛాయ్ ఒక బిస్కెట్ అయితే కంపల్సరీగా లేవంగానే. ఇంకా చలో నూతనకల్ అనేసి బయలుదేరినాం. ఇంకా అమ్మవారు వచ్చేసి దండోరు మైసమ్మ, మీ అందరికీ తెలుసు అనుకుంటా, నిమ్మికల్లి దగ్గర మహిమగల్ల తల్లి. చాలా మంచిగా అనిపిస్తుంది. కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం చేస్తుంది, ఇది నిజం. ఇంకా మా బాబు అయితే మా పాప అయితే ఇంకా వీడియోలు అయితే తీస్తున్నారు. ఇంకా ప్రతిదీ అప్లోడ్ చేయమ్మా అనేసి. నెక్స్ట్ ఏంటంటే మనకు ఊర్లకు రాగానే ఏం గుర్తొస్తుంది, పచ్చని పొలాలు. ఎంత బాగుంది కదా అసలు, చాలా బాగుంది, మామూలుగా లేదు. ఇంకా మంచి అయితే ఇంకా ఉంది. అప్పటికి టైం వచ్చేసి 9:30 అయిపోయింది. అయినా కూడా మంచి ఎంత ఉందంటే, కానీ ఎంత బాగుంది కదా. సిటీ మొత్తం ఏమో ఈ మొత్తం బిల్డింగ్లతో నిండిపోతే మన పల్లెటూరికి వచ్చేసరికి పచ్చని పొలాలు ఉంటాయి. ఇంకా మా ఊరికైతే వచ్చేసినాం, నూతనకల్లు దిగినాం. ఇంకా రామలింగపురం అయితే నడుచుకుంటూ వస్తున్నాం, నేను మా పిల్లలు మా మామయ్య వాళ్ళ మేనత్త. ఇంకా మా మామయ్య అయితే ఎదురు చూస్తుండు మా కోసం, అందుకనే ఇంకా మాతో పాటు నడుచుకుంటూ వస్తుండు. చూడండి మా మామయ్య. ఇంకా మేమైతే మా చిన్న మామయ్య వాళ్ళు పండగ చేస్తురంటే వచ్చినాం. ఇంకా ఎట్లా అంటే ఎల్లమ్మల పండగ చేస్తున్నంటే వస్తున్నా ఉంటాం. ఇంకా మేమైతే నడుచుకుంటూ వచ్చేసినాం, కట్ట మీదకి అయితే వచ్చినాం. ఊరు చిన్నదే కానీ ఇంకా ఇక్కడ ఆటోలు ఏముండవు, నడుచుకుంటూ రావాలి. ఇంకా మా కట్ట మైసమ్మకైతే దండం పెట్టుకుంటున్నాం. వచ్చేటప్పుడు పోయేటప్పుడు మంచిగా ఉంటే ఇంకా కొబ్బరికాయలు ఇట్లా పసుపు కుంకుమలు అయితే పోస్తాము. ప్రతి ఒక్కరు ఉంటుంది గ్రామ దేవత, మన దేవత. మళ్ళీ కట్టమైసమ్మ కూడా వచ్చేటప్పుడు పోయేటప్పుడు అయితే అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటాం మేమైతే. కానీ ఈరోజు ఎట్లానో స్నానం చేసినాం కాబట్టి ఇంకా వెళ్తూ వెళ్తూ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడదాం అనేసి నేనైతే పూలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అయితే తెచ్చినాం. ఇంకా మా బాబు కొబ్బరికాయ కొడతానంటే సరేలే అని ఇంకా ఆడైతే కొడుతున్నాం. ఇంకా ఊరెక్కైతే వచ్చినాం మేమైతే. చూడండి మా ఊరు చూడు, ఇంకా ఇది మా ఊరు. ఇంకా మా ఇంటికైతే దగ్గరికి వచ్చేసినాం. ఇంకా మా పిల్లలు ఇంకెంతసేపు నడవాలి ఉన్నారు. ఇంకా మా ఇంటికైతే వచ్చినాం. ఇదే ఇంకా మా ఇల్లు. ఇంకా మా మావయ్య చూసిరు కదా ఎలా ఉన్నాడో. మా మావయ్య అయితే ఇప్పుడు ఇట్లనే పెట్టుకుంటాడు. అందుకనే వచ్చినప్పుడల్లా మేమే చేసుకుంటాం. ఇంకా మా బాత్రూమ్ పని అయితే ఇంకా కొంచెం ఉంది, అది చేపియాలి. ఇంకా మా మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇంకా చూడండి ఎల్లమ్మల పండుగ అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాం. మాకు మంచిగా అనిపించింది టయానికి వచ్చినాం అనేసి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడైనా ఇట్లా ఒగ్గోళ్ళ పండుగ ఫస్ట్ టైం నేను చూడడం ఇంత దగ్గర నుంచి. ఇంకా అందుకనే మీకు చూపించాలి కాబట్టి కొంచెం వీడియో అయితే తీసిన. ఇంకా మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనేసి. ఆ తర్వాత మీకు మా ఇంటి పక్కనే పొలాలు అయితే ఉన్నాయి. అవి చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు ఉంటుంది, మధ్యలో మా ఊరు. చిన్న ఊరు అయినా సరే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అసలు. పొద్దున్నే చూపిస్తా ఇంకా వీలైతే. ఎంత బాగుంది కదా ఇట్లా. అసలు ఎవరి ఊర్లన్నా ఉంటాయో ఉండవో కానీ నాకైతే మా అత్తగారు ఊరికి వస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా పచ్చదనం ఉంటుంది మా అత్తగారు ఊర్లో. మధ్యలో ఇల్లు, తర్వాత చుట్టూ పొలాలు ఉంటాయి. మా ఇంటి పక్కకే ఉంది ఈ పొలం అయితే. చాలా మంచిగా అనిపించింది. ఇంకా మీరు కూడా చూస్తారు కదా అనేసి నేనైతే తీస్తున్నా. ఇంకొకటి ఏంటంటే నాకైతే నాటు పెట్టడం రాదు, పొలం పనులు అయితే ఏది రాదు. నేను నిజంగా చెప్తున్నా, మాది ఊరే అయినా మేము పెరిగింది మొత్తం సిటీలో కాబట్టి మాకు గిన్నెలు తోమడం తప్ప, బట్టలు ఉతకడం తప్ప ఈ పనులు అయితే రావు. నిజంగా చెప్తున్నా నేనైతే. ఎందుకంటే వచ్చింది చెప్పుకోవాలి, రాంది ఎందుకు చెప్పుకోవాలి. ఇంకా మా నాన్న మా అమ్మ అయితే మా పెళ్ళిళ్ళు, నలుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాక ఇంకా మా నాన్న మా అమ్మ వాళ్ళైతే ఊర్లోనే ఉంటుర్రు. ఇంకా ఎప్పుడు నేర్చుకుందాం అనుకున్నా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాం కాబట్టి ఎప్పుడు కుదరదు. ఇంకా మీ అందరికైతే తెలుసు కదా, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్ మాకు తెలియజేయండి. Thank you so much.